ఒక అఘోరి తత్వం ఉన్నాడు, ఒక దేవునిపై ప్రీతి ఉన్నాడు, దేవుడి గురించి ఆలోచించేటోడు, ఇట్లాంటి పెళ్లిళ్ళు అసలు చేసుకోవచ్చా? పెళ్లిళ్ళు చేసుకొని ఆయన ఏం సాధిద్దాం అనుకుంటాడు?
సో దీనికంటూ ఒక పేరు ఉంది. సో అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి పెళ్లి ఇష్టపడంటే దీని ఒక లెస్బియన్ గేస్ దీన్ని పక్కన పెట్టేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోర గురించి మనం ముందంత చరిత్ర చదివేశాము.
అవును.
ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే సనాతన ధర్మం. ఆ ఆడపిల్లల్ని రక్షిస్తాను, ఆ ఎవరైతే గుళ్ళు ధ్వంసం చేస్తారో వాళ్ళని నేను ఆ శిక్ష పడేలాగా చేస్తాను అని నేను చెప్పిన నా కొడుకు శ్రీనివాస్ గారు ఈ రోజు ఏ సనాతన ధర్మం కాపాడాడు, ఏ ఆడపిల్ల రక్షించాడు? గుడి దగ్గర ఒక అమ్మాయి ఆ పూజకని వెళ్తే ఏడు మంది అబ్బాయిలు అత్యాచారం చేశారు.
అవును.
ఆ చిన్న పిల్లలు రేప్ చేసి చంపేస్తున్నారు. ఆ ఆడపిల్లలు చిన్న పిల్లలు దొరకకపోతే ఆవలను కూడా రేప్ చేసేస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి వీళ్ళు ఎందుకు ఈ అఘోర పోరాడట్లేదు? సనాతన ధర్మం పేరు ఒకటి అడ్డం పెట్టుకొని చేయాల్సిన మోసాలన్నీ చేసేసి లాస్ట్ కి ఇప్పుడు పరారిలో అయినాడు, అమ్మాయిని తీసుకు వెళ్ళిపోయాడు. ఇదేనా చిన్న పిల్లలకి ఏం చెప్పాలి ఈ సమాజంలో? ఆ ఈ మహిళా సంఘాలు ఎక్కడ పోయినాయి? ఆ రోజు ప్రియా చౌదరి మేడం గారు నమస్తే అమ్మ, మీకు మాకు ఎటువంటి గొడవ లేవు, కానీ ఆ రోజు చిటి కేసు మరి అంత చూస్తా ప్రూఫ్ పెట్టి ఆ రోజు అఘోరకి నువ్వు
ఆ రోజు కూడా సవాల్ చేస్తున్నాం, ఈ రోజు కూడా సవాల్ చేస్తున్నాం మేము.
ఎక్కడ వెళ్ళావు?
ఎక్కడ
ఇంత జరుగుతుంటే తతంగము నువ్వు ఎక్కడ వెళ్ళావు?
రా మళ్ళీ
ఎందుకు రావట్లేదు మేడం ముందర?
ఇవాళ మొక్క మేడ పెట్టుకున్నాం అమ్మా మేడము, ఇలా మాట్లాడండి మళ్ళీ ఒక్క దాంట్లో కూడా ఆన్సర్ ఇస్తలేరు కదా మళ్ళీ మీరు ప్రియా చౌదరి గారు.
ఆ ఎక్కడ వెళ్ళారు? మాట్లాడాలి కదా. ఆ రోజు ఆ అఘోర ఆత్మార్పణ చేసుకుంటే వాడేమో పెద్ద ఇదేమనుకొని అందో మీరు హల్చల్ అయిపోవాలని మీరు అప్పుడు సపోర్ట్ గా ఆ రోజు పోయారు, రానియమని చేశారు.
ఇప్పుడు ఒకటి ప్రియా మేడం గారు ఎప్పుడైనా సరే న్యాయం ఎటువైపు ఉందో అటువైపే నిలబడు.
నేను నమ్ముతున్నానమ్మా. యా
సరే మేము అన్యాయం చేసాం రా, మళ్ళీ ఈ రోజు అన్యాయం అయిందా న్యాయం అయిందా?
ఈ రోజు మాట్లాడట్లేదా? మా పరువు పోతుంది, మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ పరువు తీస్తున్నాడు, మరి దీని గురించి మాట్లాడాలి ఎవరు లేరా? మేమంటే అంత చిన్న చూప మీకు.
సరే ప్రియ ప్రియా చౌదరి అయితే లేడీయే కదా,
ఆ
అవును.
మేము లేడీస్ గురించే కొట్లాడుతున్నాం కదా. ఒక ఆడపిల్లలాగా మొత్తం ట్రాన్స్ లాగా మారినోడు ఇలా బరివాతలు తిరుగుతుందని చెప్పి ఒక బాయ్గా ఒక ట్రాన్స్ కమ్యూనిటీ వాడని చెప్పేసాం. ఇన్ని రోజులు నమ్మలే, లేడీ లేడీ అని. సరే వాళ్ళ అమ్మ నాన్ననే చెప్పారు మా కొడుకు అని చెప్పేసి. ఆ రోజు కూడా అన్నది కాదు లేడీ అఘోరే నీకేం తెలుసు సంధ్య, ఏం తెలుసు మాధురి అని పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడింది. ఆ రోజు కూడా మేము అన్నాం, అమ్మా మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రూఫ్ ఉంది, నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందో తీసుకుని రాని ఆ రోజు మేము సవాల్ కొట్టాం.
అవును, అందుకే నేను బాధపడ్డాను ఇప్పుడు. అవును,
ఆ సవాల్ కూడా ఆమె కామెంట్స్ పెట్టింది. ఈ రోజు కూడా సవాల్ కొడుతున్నాం. మళ్ళీ ఇన్ని అయినాయి కదా, ఇలా ప్రూఫ్ అయింది కదా, ఇలా ఏడ మాట్లాడుతున్నావు బయటకు వచ్చి నువ్వు మాట్లాడు, ఇలా మాట్లాడాలి, మాకు సమాధానం ఇవ్వాలి.
నువ్వు మాట్లాడాలి, మాట్లాడకపోతే మేము ఊరుకునే ఉంటాము. ఎందుకంటే ఆ రోజు ఏదేదో మాట్లాడ, నేను ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నా మీరెంత మీరెంత మీ గింజ ఎంత అన్నట్టు తీసి పడేసారే.
అమ్మా
ఫుల్ ఇంటర్వ్యూలో మేము అన్ని చూసాము. ఆ మళ్ళీ మీ మీరు మాట్లాడే మాటలు ఎక్కడ పోయినా ఈ రోజు యా ఆ
అమ్మా ప్రియ సోదరి, ఈ రోజు ఒక ఆడది ఒక మొగంతో మాట్లాడితే లంజలు ఎవరం కట్టిరు. ఇప్పుడు ఒక ఆడది సరే నువ్వు ఆడదే అందమమ్మ, నువ్వు ఆడదన్నావు ఆడదే. ఇలా ఆడది ఆడది పెళ్లి చేసుకుని ఇలా పది మంది ముంగటి ఇజ్జత్ కాపాడుతుంది. అది ఇవాళ ఒక ఆడపిల్ల ఇంకో ఆడపిల్లతో మాట్లాడినా ఇక వాళ్ళు కూడా ఎవరం కడతట్టు ఇప్పటి నుంచి వాళ్ళు కూడా ఇట్లా అనుకుంటారు. అసలు ధర్మాలు చేసిండు సనాతన ధర్మం అంటే ఆ విలువనంట. మళ్ళీ నేర్చుకుందామా మనం అందరం కలిసి? సనాతన ధర్మం విలువ కాపాడుతాను, ఒక ఆడవాళ్ళని రక్షిస్తాను అన్నాడు. అఘోరకు పెళ్ళి ఎక్కడదమ్మా? మళ్ళీ పెళ్లి చేసుకున్నా మళ్ళీ ఇప్పుడు అఘోరాన్ని పిలవాలా మేము?
ఆ రోజు సపోర్ట్ గా మాట్లాడావు కదా మహిళ అని.
ఆ మళ్ళీ మాట్లాడదా.
ఏ మహిళ ట్రాన్స్జెండర్ సర్జరీ చేయించుకున్నాడు, మళ్ళీ అఘోరాకి ఇంప్లాంట్ సర్జరీ ఎందుకు, వక్షజారాలు ఎందుకు? ఆ రోజు సపోర్ట్ గా మాట్లాడిన నువ్వు ఈ రోజు ఎందుకు మాట ఆ రోజు నన్ను తక్కువ చేసి మాట్లాడావు. ఆ రోజు నువ్వు కూడా నలుగురితో పాటు నువ్వు కూడా నన్ను కించపరిచావు అఘోరి రియల్ అని. మళ్ళీ ఈ రోజు ఆ రోజు అన్న వాడు అఘోర మోసం చేసిందా, డబ్బు తినిందా, ఈ రోజు ఇంత తద్దకం జరుగుతుందో కన్నా ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందా అంటే ఎక్కడ వెళ్ళావు మహాతల్లి, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? మహిళా సంఘాలు ఎక్కడ వెళ్ళారు?
నువ్వు కూడా ఒక ఆడపిల్లవేగా అమ్మా, నువ్వు కూడా ఒక ఆడమేవే కదా. మళ్ళీ రా, మళ్ళీ ఒక ఆడపిల్లకి న్యాయం చేద్దా, కొట్లాడుతుందా? ఎన్నో ఉన్నావు, ఎందుకు ఇంతవరకు ఒక్కసారి కూడా ఆన్సర్ చేయలేవు కదా.
వదిలేసే వీళ్ళ గురించి మాట్లాడి మన నోరు పోవాల్సిన వీళ్ళు మనుషులు కరవు.
మాట్లాడు వేస్ట్.
మీరే ముందు వీడియోలు చూసుకుంటూ బొమ్మలా చూసుకుని ఉంటారు వీళ్ళు, కానీ ముందర వచ్చి మాట్లాడే వీళ్ళకి చేత కాదు. వదిలేసే ఇన్నఫ్, వాళ్ళ గురించి మాట్లాడ మనకి ఇన్నఫ్.
చేతనైతే ఎందుకు మాట్లాడతారు? మాట్లాడరాళ్ళు.
లేదు, మాట్లాడతారు. ఎన్నో వాటి గురించి కూడా ఇప్పటి వరకు మాట్లాడారు, తీశారు, అలాంటిది జరిగింది. సో దీని గురించి కూడా ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు మేడం. ఏం తప్పుని తప్పనే చెప్తారు, ఒప్పును ఒప్పనే చెప్తారు.
అమ్మా రెస్పాండ్ అయినా కానీ రెస్పాండ్ అయినా కానీ లోకం గుడ్డిది కాదు. ఆమె ఆడపిల్ల అట్లా ఇట్లా అని అన్నది కదా, ఇప్పుడు ప్రూవ్ చేసింది కదా.
మమ్మల్ని ఆ రోజు ఆమె మమ్మల్ని అన్నన్ని మాట్లాడినప్పుడు మేమెంత ఏడ్చామో మాకు తెలుసు, మేమెంత పోరాడామో మాకు తెలుసు. ఈమె ఇరవై ట్రాన్స్ కమ్యూనిటీ పోరాటే
ముఖం ఎత్తుకోలేం మేము బయట, అయినా కానీ మేము పోరాటం ఆపలేదు.
మమ్మల్ని ఎంత హీనంగా మాట్లాడే తెలుసా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు కానీ జనాలు కానీ. ఈ రోజు మాకెంత బాధ ఉంటే మేము మీడియా ముందు షేర్ చేసుకుంటాం.
ఇంకొకటి, ఇప్పుడు అఘోరికైనా సరే కొందరు ఇప్పుడు ఉన్న జనాలు కొందరు మీకు సపోర్ట్ చేశారు, కొందరు అఘోరికి సపోర్ట్ చేశారు ఒకప్పుడు.
ఒకప్పుడు
బట్ ఇప్పుడు ఎటు సపోర్ట్ చేస్తున్నారు అనేది ఇంకా క్లారిటీ రాలేదు.
క్లారిటీ వచ్చింది.
నైంటీ పర్సెంట్ అఘోరి ఫేక్ అనేది అందరికీ క్లారిటీ వచ్చింది.
అవును,
బట్ ఇప్పుడు ఏంటంటే ఒక అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఆయన వలలో చిక్కుకొని ఇంక ఇద్దరే ఉన్నారో ఇంకెంతమంది ఉన్నారో తెలీదు.
చాలా మంది ఉండొచ్చు.
సో ఒక దేవుళ్ళ గురించి హిందువులు అని పేరు, ఈ హిందువులు కూడా ఏం చేస్తున్నారు, ఎవడు పూసల దండలు వేసుకొస్తే వానికి దండం పెట్టుడు, ఆ ఎవడు బొట్లు పెట్టుకొస్తే వానికి దండం పెట్టుడు, వానికి మర్యాద.
బాబా నమ్మండి, ఎవరన్నా బాబా నమ్మండి,
వాని పుసుక్కున్న వాడు ఫేక్ అని అన్నామంటే యువతలో కథం కథం.
ఎవరు కథం, ఇంకెవరు రారు ముందర వచ్చి మాట్లాడడానికి. ఆహా, ఎవరు రారు.
యా
ఇలాంటి వాళ్ళు వచ్చామ్మా జోగిని వ్యవస్థకి, శివశక్తులకి, ట్రాన్స్జెండర్లకి, అఘోరాలకి చిన్న చూపు చేసింది. వేరే వాళ్ళు ఎవరో కాదు, ఎవడో డూపోడు. ఇప్పుడు మేము ట్రాన్స్జెండర్ ఎవరో చీర కట్టుకుని వచ్చి అలా ఓపెనింగ్లు తీసుకుని పోతే మా పేరే గలీజ్ అయిపోయింది. ఇట్లా అసలైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కాళ్ళకు దండం పెట్టాలమ్మా. అసొంటోళ్ళు ఇజ్జత్ ఎవ్వరు తీయకండి, అసొంటోళ్ళ తెరువు పోకండి అమ్మా. ఎవడో చేసిన కథలకి మంచి మంచి వాళ్ళందరూ బలైపోయారు ఈరోజు. ఇవాళ ఒక తొలికి వచ్చింది, ఒక మూలకు వచ్చింది. అది ఏంది, ఏం సంగతి? ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా పట్టించుకొని ఒక చిన్న పిల్లని పెళ్లి చేస్తేనే మీరు పట్టుకోపోతుర్రు, లేకపోతే ఇట్లా కాదని ఇట్లా అని తల్లిదండ్రులు కేసు పెడితే పట్టుకోపోతుర్రు. మళ్ళీ ఇలాంటి ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిపోతుంది ఒక జీవితంలో.
ఇప్పుడు ఇంకా ట్విస్ట్ ఏంటంటే ఆ ఆడపిల్ల ఇంట్లోంచి పారిపోయి వస్తుంది నా కోసం.
ఫస్ట్ ఆ వర్షినికి సిగ్గు లేదు. ఎందుకంటే నేను చెప్తా, నాకే కదా చాలా మంది కూడా ఇప్పుడు ఆమెను తిడుతున్నారు.
చెప్పండి.
ఒకప్పుడు మొన్నటి వరకు అమ్మాయి తెలీదు, ఏదో వశీకరణ ఏదో పసరమందు అని నమ్మారు.
ఆమె కూడా ఎట్లా చెప్పింది, అమ్మ విద్య నేర్పిస్తుంది మంచిగా నేర్చుకుంటున్నాను, కట్ చేసి
తల్లి కూతురు ఏంది అంటే వాయి వరుసలు లేవా మీకు? అరే సీనుగా అమ్మ వర్షిని వాయి వరుసలు ఏమి ఉండవా? ఆ తల్లి ఒకటే, కూతురు ఒకటే, కొడుకు ఒకటేనా మీ దృష్టిలో?
అదే తల్లికి పిల్లకే లంజవరం కట్టిండి ఇవాళ.
మీరు అనిన మాటలే మీరు అనిన మాటలే ఈరోజు మేము ప్రశ్నిస్తున్నా. తల్లి కూతురు సంబంధం అన్నారు, మళ్ళీ ఈ రోజు మొగుడే పెళ్ళమని సంబంధం అన్నారు. రేపు తల్లి కొడుకు అంటగడతారా?
తల్లి మొగడవుతాడు ఏంటన్నా?
తల్లిని కొడుకుని అంటగడతారా? చెత్త నా కొడకల్లారా? నేను ఈరోజు స్పంది మాట్లాడుతున్నా. తల్లి కొడుకుని అంటగడతారా? అన్నా చెల్లిని అంటగట్టి మాట్లాడతారా మీరు? varshini ఎక్కడ పోయినా నువ్వు? మొన్నటి వరకు అమ్మాయికి నా మీద రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఉండేది.
మా అమ్మ మా అమ్మ మా అమ్మనే మాట్లాడింది అన్ని విషయాలు.
ఆ నల్ల బంగారం పెళ్ళి ఎట్లా చేసుకుంటారు?
వాళ్ళ అమ్మని ఎలా పెళ్లి ఎట్లా చేసుకున్నావు నువ్వు? దే విషయాల పెళ్లి చేసుకుంది ఈ రోజు.
సనాత ధర్మ సనాతన ధర్మం పరువు తీస్తున్నారు కాబట్టి మేము వచ్చి మాట్లాడుతున్నాం. మేము ఫేమ్ కోసం కాదు, డబ్బు కోసం కాదు, దేనికోసం కాదు. ఒక వ్యక్తి ఇలా చేస్తున్నాడని చెప్పడమే మా పోరాటం. సనాతన ధర్మం ఇది అంటారు. సనాతన ధర్మం పేరు అడ్డం పెట్టుకొని తల్లి కూతురు సంబంధం అని అంట కట్టుకొని మళ్ళీ మొగుడు పిల్ల నల్ల బంగారం ఏం కనబడిందో. ఓకే, మీరు మీ చావు మీ చావండి. జనాలలో ఎందుకు వస్తున్నారు? మీరేమైనా సీఎమా? మీరేమైనా పిఎమా? మీరేమైనా స్టార్సా? ఎవరు మీరు? మాకంటే హీనంగా చెల్లెలగా బతికిన కొడకలరా.
వేస్ట్ వేస్ట్ నా బతుకులు ఈ బతుకులలో చెప్పులు ఊన్సర్ పట్టి బయట ఎవరైనా చూస్తే.
నాకు వేస్ట్ అమ్మ varshini, నీ బతుకు అంతే, నీ వాసిని కూడా బతుకు అంతే. ఏమన్నా రాసుకొని తప్పుడు చేసుకోండి. ఛీ
అరే అగోరా, నీకు ఇప్పుడు అగ్గురు చెప్పాను నా కొడక వేస్ట్ గా.
అమ్మ, నేను మాట్లాడాలనుకోవట్లేదు
నీకు దమ్ము ఉంటే ఎవరైతే మీడియా వాళ్ళైతే ఫోన్ చేస్తారో ఆ మీడియా వాళ్ళకి సంబంధం పెట్టుకొని నువ్వు మాట్లాడి మాతో మాట్లాడరా. నువ్వు ఒక అమ్మ అయ్యా పుట్టినుంటే ఒక పుట్టినుంటే మాత్రం నేను క్వశ్చన్స్ నువ్వు ఆన్సర్ నువ్వు ఆన్సర్ చేయకపోయినావు అనుకో నా కొడక రాహుల్ మొత్తం హైదరాబాద్ లల్లా మొత్తం తెలంగాణలో నువ్వు ఏడు దొరుకుతాడు చంపేస్తారు నిన్ను ఇవాళ.
నీ వల్ల.